హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు నవంబర్ ఇరవై నాలుగో తేదీ అండి. ఈరోజు డేట్ నవంబర్ ఇరవై నాలుగో తేదీ సోమవారం, అంటే వీక్లో ఫస్ట్ రోజు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్ అయితే కొద్దిగా రేట్ అయితే గత వారంతో వస్తే కొద్దిగా పెరిగిందని, బెటర్గా పెరిగిందని అయితే చెప్పవచ్చు. మరి అదేవిధంగా ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టార్టింగ్ ప్రైస్ కూడా బాగానే వెళ్ళిందండి. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ కూడా పదివేల నుంచి అయితే మొదలైంది. మరి ఈరోజు మనకి కొద్దిగా నెగిటివ్ అంశం ఏంటి అంటే ఇందులో యావరేజ్ ప్రైస్ అయితే కొద్దిగా తక్కువగా వెళ్ళడం జరిగిందండి. పది నుంచి పదమూడు వేల మధ్య మాత్రమే యావరేజ్ ప్రైస్ ఎక్కువగా వెళ్ళడం జరిగింది. పదహైదు పదహారు కూడా వెళ్ళాయి, తక్కువగా అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు. మరి సూపర్ టాప్ అయితే మంచి బెటర్గా వెళ్ళిందండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ పంతొమ్మిది వేల రూపాయల రెండు వందల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. అయినప్పుడు కూడా యావరేజ్ ప్రైస్ అయితే కొద్దిగా తక్కువగా వెళ్ళండి, ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే.